సరే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవిత చరిత్రలోకి పూర్తిగా వెళ్లే ముందు ఒక్క క్షణం ఆగి ఆయన గురించి మనకున్న ప్రేమను, గౌరవాన్ని ఇంకొంచెం పెంచుకుందాం. ఎలా? ఆయన షమాయిల్ గురించి, అంటే ఆయన అద్భుతమైన లక్షణాల గురించి తెలుసుకుని. ఇది మనకు ఆయన జీవితంపై ఇంకాస్త ఆసక్తిని, ప్రేరణను ఇస్తుంది కదూ?
ఒక ప్రశ్న ఆలోచించండి. మొత్తం సృష్టిలో అల్లాహ్ ఎన్నుకున్న ఒకే ఒక్క వ్యక్తి. అలాంటి వ్యక్తిని వర్ణించాలంటే ఎక్కడ మొదలుపెట్టాలి? మన మాటలతో ఆయన స్థాయికి న్యాయం చేయగలమా? అసలు సాధ్యమేనా? ఈ ప్రశ్నలోనే ఉంది మనం ఎంత గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుకుంటున్నామో అన్న విషయం.
అయితే ఈ ప్రశ్నకు సమాధానం మన దగ్గర లేదు. అది వచ్చింది సృష్టికర్త నుంచే. స్వయంగా అల్లా సుభానహవతాలా పవిత్ర ఖురాన్లో ఏమన్నారంటే, మేము మీ ప్రస్తావనను ఉన్నతపరిచాము. చూడండి, ఇది మామూలు వాక్యం కాదు, ఇదొక దైవిక ప్రకటన. సర్వలోకాల ప్రభువే ఆయన ప్రస్తావనను అత్యున్నత స్థాయికి తీసుకెళ్లారు.
దీని అర్థమేంటో తెలుసా? ఇబ్న్ అబ్బాస్ రధియల్లాహు అన్హు లాంటి గొప్ప సహాబీలు చాలా అద్భుతంగా వివరించారు. సింపుల్గా చెప్పాలంటే, ఎక్కడ అల్లా పేరు వస్తుందో అక్కడ వెంటనే ప్రవక్త సల్లల్లాహు అలేహి వసల్లం పేరు కూడా వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. అజాన్లో, ప్రతి నమాజ్లో, ఇస్లాంకు పునాది అయిన షహాదాలో, ఇలా ప్రతిచోటా అల్లా పేరుతో పాటే ఆయన పేరు కూడా ఉంటుంది. ఇంతకన్నా గొప్ప గౌరవం ఇంకేముంటుంది చెప్పండి?
సరే, ఇప్పుడు మనం మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి పేర్ల గురించి మాట్లాడుకుందాం. ఇవి మామూలు పేర్లు కాదు, స్వయంగా అల్లాహ్ అజ్జవజల్ ఆయనకు ఇచ్చినవి. వీటిలో చాలా శక్తివంతమైన, లోతైన అర్థాలు ఉన్నాయి.
ఒక హదీసుంది, జుబాయిర్ ఇబ్నె ముత్ఎం రజియల్లాహు అన్హు ఉల్లేఖించారు. అందులో ప్రవక్తగారే స్వయంగా ఇలా అన్నారు, నాకు చాలా పేర్లున్నాయి. నేను ముహమ్మద్, నేను అహ్మద్, నేను అల్ మాహీ, నేను అల్ హాషిర్ మరియు నేను అల్ ఆకిబ్. గుర్తుంచుకోండి, ఇవి కేవలం పేర్లు కాదు, అవి ఆయన బాధ్యతలను, ఆయన గొప్ప స్థానాన్ని తెలియజేస్తాయి.
సరే, ఈ ఐదు పేర్ల వెనుక ఉన్న అర్థాలేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఖురాన్లో స్పష్టంగా చెప్పబడిన రెండు ముఖ్యమైన పేర్లతో మొదలుపెడదాం: మొహమ్మద్ మరియు అహ్మద్.
ముహమ్మద్, అహ్మద్ ఈ రెండు పేర్లకు మూలమొకటే, హమ్ద్ అంటే ప్రశంస. ఇక్కడ ఒక చిన్న కాని చాలా ముఖ్యమైన తేడా ఉంది. ముహమ్మద్ అంటే ఎవరైతే నిరంతరం పదే పదే లెక్కలేనన్ని సార్లు ప్రశంసించబడతారో ఆయన. అంటే ఇది ప్రశంసల యొక్క క్వాంటిటీ గురించి చెబుతుంది. మరి అహ్మద్ అంటే అత్యుత్తమ పద్ధతిలో అందరికన్నా గొప్పగా ప్రశంసించబడేవారు. ఇది ప్రశంసల క్వాలిటీ గురించి చెబుతుంది. అంటే అల్లా, దేవదూతలు, ప్రవక్తలు, మానవులు అందరూ ఆయన్ని ప్రశంసిస్తూనే ఉంటారు.
ఈ ప్రశంసలన్నీ పతాకస్థాయికి ఎప్పుడు చేరుకుంటాయో తెలుసా? తీర్పు దినాన. ఆ రోజు, ఆ భయంకరమైన రోజున మానవులందరూ సహాయం కోసం ఆదం అలాహిస్సలాం దగ్గరికి పరిగెడతారు. అక్కడి నుండి నూహు, ఇబ్రాహీం, మూసా, ఈసా అలహీముస్సలాం వరకు ఒకరి తర్వాత ఒకరి దగ్గరికి వెళ్తారు. కాని ప్రవక్తలందరూ నఫ్సీ నఫ్సీ అంటారు. అంటే నా సంగతి నాకే తెలీదన్నట్టు. ఇక ఆశలు వదులుకున్న మానవాళి అంతా చిట్టచివరగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలై వసల్లం దగ్గరికి వస్తుంది. అప్పుడు ఆయన ఒక్కరే ధైర్యంగా నిలబడి అనలహా అనలహా అంటారు. అంటే ఈ పని నాదే, నేనున్నాను అని. ఆ క్షణంలో మొదటి మనిషి నుండి చివరి మనిషి వరకు ప్రతి ఒక్కరూ ఆయన్ని ప్రశంసిస్తారు. అందుకే అల్లా ఆయనకు అల్ మకాముల్ మెహ్మూద్ అంటే ప్రశంసనీయ స్థానాన్నిస్తాడు. ఇక మూడో పేరు అల్మాహి. అల్మాహి అంటే తుడిచివేసేవాడు. అల్లా ఆయన ద్వారా కుఫ్రును అంటే అవిశ్వాసాన్ని, అజ్ఞానాన్ని తుడిచివేశారు. ఇది ఎంత నిజమో చూడండి. ఆయన బ్రతుకుండగానే అరేబియా మొత్తం ఇస్లాం నీడలోకొచ్చింది. కొన్నేళ్లలోనే ఇస్లాం వెలుగు చైనా సరిహద్దుల నుండి స్పెయిన్ వరకు వ్యాపించింది. తర్వాటి పేరు అల్ హాషిర్, అంటే ఒకచోట చేర్చేవాడు. దీనికి రెండు అద్భుతమైన అర్థాలున్నాయి. ఒకటి, తీర్పు రోజున మానవులందరినీ ఆయన తరువాతే లేపబడుతుంది. రెండవది, సమాధుల నుండి మొట్టమొదట లేచే వ్యక్తి కూడా ఆయనే. అంటే అంతిమ ఘట్టం ఆయనతోనే మొదలవుతుంది. ఆయనే తీర్పు దినానికి మొదటి సూచన. ఇక ఐదవ పేరు అల్ ఆఖిబ్. దీని అర్థం చాలా స్పష్టం, చివరివారు. అంటే ఆయన తర్వాత ఇంకెవరూ ప్రవక్తగా రారు. ఆయనే ప్రవక్తల పరంపరలో చివరివారు. ఖాతిమున్ నబీయీన్. దీనిపై ఎలాంటి సందేహం లేదు. ఇంకో హదీస్లో మరికొన్ని పేర్లు కూడా ఉన్నాయి. అవేంటంటే నబీ అల్ రహ్మా అంటే కరుణామయ ప్రవక్త, ఎందుకంటే ఆయన సర్వలోకాలకు కరుణగా పంపబడ్డారు. నబీ అల్ తౌబా పశ్చాత్తాప ప్రవక్త. ఆయన ఉమ్మత్ కోసం అల్లా పశ్చాత్తాప ద్వారాలను తెరిచి ఉంచాడు. అల్ ముకఫ్ఫా అంటే పూర్తి చేసేవాడు. ఆయన ముందు ప్రవక్తల సందేశాన్ని పరిపూర్ణం చేశారు. చివరగా నబీ అల్ మలాహిం, గొప్ప యుద్ధాల ప్రవక్త. ఎందుకంటే దజ్జాల్లాంటి అతిపెద్ద పరీక్షలన్నీ ఆయన ఉమ్మత్ కాలంలోనే జరుగుతాయి. సరే, ఇప్పటివరకు ఆయన పేర్ల గురించి చూసాం కదా. ఇప్పుడు ఆయన ఖసాయిజ్ గురించి తెలుసుకుందాం. ఖసాయిజ్ అంటే ఏంటంటే కేవలం ఆయనకు మాత్రమే అల్లా ఇచ్చిన ప్రత్యేకమైన ఆశీర్వాదాలు. ఇవి మరే ప్రవక్తకు గాని మరే మనిషికి గాని ఇవ్వబడలేదు. పండితులు దాదాపు యాభైకు పైగా ఇలాంటి ప్రత్యేకతలను గుర్తించారు. వాటన్నిటి గురించి మనమిక్కడ మాట్లాడుకోలేం. కాని మన విశ్వాసాన్ని మరింత బలపరిచే కొన్ని ముఖ్యమైన వాటి గురించి ఇప్పుడు చూద్దాం. మొదటిది, అతి ముఖ్యమైనది, ఆయనే అల్లాహ్ యొక్క చివరి ప్రవక్త. ఆయనతో ప్రవక్తల పరంపర ముగిసింది. రెండు, ఆదం అలయసలాం సృష్టించబడకముందే ఆయన ఆత్మల ప్రపంచంలోనే ప్రవక్తగా ఎంపికయ్యారు.
మూడు, మిగతా ప్రవక్తల్లా కాకుండా ఈయన కేవలం మానవులకే కాదు, జిన్నులకు కూడా ప్రవక్తగా పంపబడ్డారు. నాలుగు, అల్లాహ్ ఆయనకొక అద్భుతమైన సహాయం చేశాడు. అదేంటంటే ఆయన శత్రువులు నెల రోజుల ప్రయాణ దూరంలో ఉన్నా సరే వారి గుండెల్లో భయం పుట్టేది. ఇంకా ప్రవక్తలందరిలో అతి పెద్ద అనుచరగణం అంటే ఉమ్మత్ ఆయనకే ఉంది. ఎంత పెద్దదంటే స్వర్గంలో ఉండేవారిలో మూడింట రెండు వంతుల మంది మన ప్రవక్త అనుచరులే ఉంటారట. ఇక ఆయనకు ఇవ్వబడిన అద్భుతాల్లో గొప్పది ఖురాన్. అది కేవలం పుస్తకం కాదు, పద్నాలుగు వందల ఏళ్ల తర్వాత కూడా మనం చదవగలుగుతున్న ఒక సజీవ అద్భుతం. ఆ తర్వాత ఇస్రా వల్ మిరాజ్, భూమి నుండి ఏడు ఆకాశాలు దాటి అల్లా సన్నిధికి వెళ్ళిన ఆ రాత్రి ప్రయాణం. ఈ గౌరవం మరెవ్వరికీ దక్కలేదు. ఆ ప్రయాణం ఎంత గొప్పదో ఊహించుకోవాలంటే, ఒకానొక స్థాయికి వెళ్ళాక దేవదూతల నాయకుడైన జిబ్రీల్ అలైహిస్సలాం కూడా ఆగిపోయి, నా ప్రయాణం ఇక్కడితో ఆగిపోయింది, ఇకపై మీరు ఒక్కరే వెళ్ళాలి అని చెప్పారు. ఆలోచించండి, దేవదూతల అధిపతి కూడా వెళ్ళలేని చోటికి మన ప్రవక్త వెళ్లారు. సుభానల్లా. ఆయన మొత్తం మానవాళికి సయ్యిద్ అంటే నాయకుడు. ఆదం నుండి చివరి వ్యక్తి వరకు అందరికీ. తీర్పు రోజున సమాధి నుండి లేచే మొదటి వ్యక్తి కూడా ఆయనే. ఆయనకు హౌద్ అని ఒక పెద్ద సరస్సివ్వబడింది. దాని నీళ్లు తాగినవారికి మళ్లీ దాహం వేయదు. స్వర్గంలోని కౌథర్ నది కూడా ఆయనదే. ఇంకా నరకంపై ఉన్న సిరాత్ వంతెనను దాటి స్వర్గంలోకి అడుగుపెట్టే మొట్టమొదటి వ్యక్తి కూడా మన ప్రవక్తే. సరే, ఇన్ని గౌరవాలు, ఇన్ని ప్రత్యేకతల తర్వాత చివరిగా స్వర్గంలో ఆయనకు మాత్రమే కేటాయించబడిన అత్యున్నత స్థానం గురించి మాట్లాడుకుందాం. స్వర్గంలోనే అత్యున్నత స్థాయి అల్ ఫిర్దౌస్ అల్ అలా. అది నేరుగా అల్లా సింహాసనం కింద ఉంటుంది. చూడండి, స్వర్గంలో పైకి వెళ్లే కొద్దీ అక్కడ ఉండేవారి సంఖ్య తగ్గుతూ వస్తుంది. చివరికి అన్నిటికన్నా పైన శిఖరాగ్రంలో కేవలం ఒకే ఒక్క వ్యక్తి కోసం ఒక స్థానముంటుంది. దాని పేరే అల్ వసీలా. మన ప్రవక్త సల్లల్లాహు అలై వసల్లం ఎంత వినయంగా అన్నారంటే, ఆ ఒక్క వ్యక్తిని నేనే కావాలని నేను ఆశిస్తున్నాను అని. అందుకే మన ప్రవక్త మనం ఆయన కోసం ఆ వసీలాను ప్రసాదించమని అల్లాహ్ను అడగమని నేర్పించారు. మనం ప్రతి అజాన్ తర్వాత చేసే దువాలో అడిగేది సరిగ్గా ఇదే. అల్లాహుమ్మ రబ్బ హాదిహిద్దావతిత్తామ్మా వస్సలాతిల్ కాయిమా ఆతి ముహమ్మదనిల్ వసీలత వల్ ఫదీలా వబ్ అస్హు మకామం మహ్మూదనిల్లదీ వఅత్తా. ఓ అల్లా, ఈ సంపూర్ణ పిలుపుకు, ఈ నమాజ్కు ప్రభువా, ముహమ్మద్కు వసీలానో ఫదీలానో ప్రసాదించు. నువ్వు వాగ్దానం చేసిన మకామం మహ్మూద్, ఆ ప్రశంసనీయ స్థానంలో ఆయన్ని నిలబెట్టు. చూశారా, ఈ ఒక్క దువా మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న ఆయన పేర్లు, ఆయన ప్రత్యేకతలు, ఆయన ఉన్నత స్థానం అన్నిటినీ మనకు గుర్తుచేస్తుంది. ఆయనపై మన ప్రేమను ఎప్పటికీ సజీవంగా ఉంచుతుంది.